ఇంకో సంగతి చెప్పనా, ఈ ఎఫెసు పట్టణంలో ఈ దైవజనుడు రెండున్నర సంవత్సరాలు అద్దె ఇంట్లో ఉండి సేవ చేశాడు. ఇంకా మీకు విషయాలు చెప్పినా, ఈ ఎఫెసు పట్టణానికి ఆయన మొదటిసారి వెళ్ళినప్పుడు కొంతమంది విశ్వాసుల్ని చూసి వాళ్ళకి రెండోసారి బాప్తిసం ఇచ్చాడు. మొదటిసారి బాప్తిసం, ముంచట బాప్తిసం పొందిన వాళ్ళు ఆ సంఘంలో ఉన్నారు. వాళ్ళ పాస్టర్ గారి పేరు అపెల్లో. ఆత్మ యందు ప్రవీణుడు, తన ఆత్మలో తీవ్రత కలిగిన వాడు, లేఖనాల యందు ప్రవీణుడు. అతను దేవుని యేసుక్రీస్తు గురించి ఒప్పించగలిగినటువంటి జ్ఞానం కలిగిన వ్యక్తి. అదే సమయంలో అతను పరిశుద్ధాత్మ అనుభవాన్ని లేని వ్యక్తి. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి అతనికి తెలియదు, సంఘానికి బోధించిన వాడు కాదు. అయినా బాప్తిసాలు ఇవ్వడం తెగించాడు, బాప్తిసాలు ఇస్తున్నాడు. ఆ సమయంలో దైవజనుడైన పౌలు పై ప్రదేశాలు సంచరించి అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పాస్టర్ గారు అక్కడ లేడు. ఆ సమయంలో సంఘం ఉంది. సంఘానికి నాలుగు మాటలు చెబుదామని వెళ్ళి ఫస్ట్ ఆయన ప్రారంభించినప్పుడు ఏమంటున్నా అంటే, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందారా సంఘమా అని అడిగారు. పరిశుద్ధాత్ముడా? అసలు పరిశుద్ధాత్ముడు నా సంగతే మాకు తెలియదు కదండి. మరి మీ పాస్టర్ గారు చెప్పలేదా? చెప్పలేదండి. మరి ఆయనకే తెలియదండి. మరి పరిశుద్ధాత్మ అనుభవం లేకుండా మీరు ఎలాగ బాప్తిసాలు పొందారు? ఏమనండి, ఆయన ఇచ్చాడు, మేము తీసుకున్నాం, బట్టలు తడిసేయండి అయిపోయినాయండి. బట్టలు తడిసే అయిపోయి ఆయన ఇస్తానన్నాడు, మేము తీసుకున్నామని, మాకు ఈ వివరాలు ఏమీ తెలియదండి బాబు అన్నారు. ఆయన ఇవ్వకూడదు, మీరు తీసుకోకూడదు, రండి బాప్తిసాలు ఇస్తారని వెళ్ళి ఆ సంఘములో ఉన్న వాళ్ళకి, ముంచట బాప్తిసాలు తీసుకున్న వాళ్ళకే మరలా దైవజనుడు బాప్తిసాలు ఇచ్చినట్లుగా గ్రంథస్థం చేయబడి ఉంది బైబిల్లో. ఆ తర్వాత వాళ్ళకి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ నింపుదల కలిగినట్లుగా కూడా రాసింది బైబిల్లో. ఆ టైంలో వాళ్ళు భాషలు మాట్లాడారని కూడా రాసింది బైబిల్లో. అది మీరు ఇంటికి వెళ్ళినప్పుడు చదువుకోండి. పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయంలో చదివితే, ఇప్పుడు చదవద్దు, ఇప్పుడు మీరు చదువుతారు నాకు తెలుసు కదా, మీకు ఎంత శ్రద్ధ ఉందో మాకు తెలుసు కదండి. ఇప్పుడు చదవ ఇప్పుడు చదవద్దు, మీరు తర్వాత చదువుకోండి. అపోస్తల కార్యం పద్దెనిమిదిను ఆ పంతొమ్మిది చదివితే మీకు తెలుస్తాయి.